పదమూడు పద్నాలుగు నెలల కాలంలోనే ఈయన తీసుకొచ్చిన అప్పులు లక్ష డెబ్బై ఐదు వేల నూట పన్నెండు కోట్లు. ఐదేళ్లలో మా ప్రభుత్వం చేసిన అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లయితే అన్ని స్కీములు ఇస్తూ, నాడు నేడు లాంటి గొప్ప డెవలప్మెంట్ కార్యక్రమాలను చేస్తూ, స్కూళ్ళు కానీ హాస్పిటళ్ళు కానీ రూపురేఖలు మారుస్తూ, కొత్తగా నా మూడు పోర్ట్లు గవర్నమెంట్ రంగంలో కడుతూ, గొప్ప డెవలప్మెంట్ కార్యక్రమాలు మేము చేస్తూ, అన్ని స్కీములు ఇస్తూ, కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటూ అయినా మేము చేసిన అప్పులు కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లయితే ఈయన పదమూడు పద్నాలుగు నెలల్లోనే ఈయన చేసిన అప్పులు లక్ష డెబ్బై ఐదు వేల నూట పన్నెండు కోట్లు. అంటే మేము ఐదేళ్లలో చేసిన అప్పును ఈయన పదమూడు పద్నాలుగు నెలల్లో యాభై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం ఇప్పటికే చేసేసినాడు. మేము ఐదేళ్లలో చేసిన అప్పును అప్పులో యాభై రెండు పాయింట్ నాలుగు మూడు శాతం ఆయన ఇప్పుడే చేసేసినాడు ఈ పదమూడు పద్నాలుగు నెలలకే. నేను అడుగుతా ఉన్నా, ఈ డబ్బంతా ఎవరి జోబీ లేకపోయింది? ఎవరికి ఒక స్కీమ్ ఇచ్చింది లేదు, ఎవరికి ఏ మంచి చేసింది లేదు. మరి డబ్బంతా ఎవరి జోబీ లేకపోయింది? అయినా ఎవరు ప్రశ్నించకూడదు. ఈ మాదిరిగా ఉన్నా కూడా ఎవరు అడగకూడదు. అడిగితే సుమా తప్పుడు కేసులు. షాక్ కొట్టేలా ఏకంగా పెంచిన కరెంటు ఛార్జీలు పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడన్న కథ దేవుడెరుగు. కరెంటు ఛార్జీలు ఈ పదమూడు పద్నాలుగు నెలల్లో ఆయన పెంచింది పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు. మేము ఉద్యమం చేసినప్పుడు పదహైదు వేల కోట్లు అయితే ఈ రోజుకి అది పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లకు ఎగబాకింది. ఎఫ్పిపిసిఏ అంటే fuel and power purchase cost adjustment కింద రకరకాల తేదీలలో ఆయన ఇచ్చిన బాదుడు పద్దెనిమిది వేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు. దీని గురించి ఎవరు మాట్లాడకూడదు. పాల ధరల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు పుణ్యాన అమూల్ మూతపడతా ఉంది. రైతులకు గిట్టుబాటు ధరలు, పాల ధరలు తగ్గాయి. కానీ మార్కెట్లో మాత్రం వీళ్ళ కార్టెల్, హెరిటేజ్ కార్టెల్ ఫామ్ చేసి పాల ధరలు పెరిగాయి. ఇలా పాల ధరలు తాగేవాడికి పెరిగినా ఎవడు మాట్లాడకూడదు, రైతులకు పాల ధరలు తగ్గినా ఎవరు మాట్లాడకూడదు, అమాంతంగా పెరిగిపోయిన స్కూల్ ఫీజుల గురించి ఎవరు మాట్లాడకూడదు, పెరిగిన బతుకు భారం గురించి ఎవరు అడగకూడదు. పొరపాటున ప్రశ్నిస్తే సుమా తప్పుడు కేసులు, ఇష్టారాజ్యంగా ఇసుక మాఫియా చేస్తా ఉన్నా మాట్లాడకూడదు. గ్రామ స్థాయి నుంచి బెల్ట్ షాపుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న లిక్కర్ మాఫియా గురించి ఎవరు మాట్లాడకూడదు, మట్టి మాఫియా గురించి ఎవరు మాట్లాడకూడదు. అమాంతం కాంట్రాక్టులు రేట్లు పెంచేసి రాజధాని ప్రాంతంలో రేట్లు చూస్తే అసలు ఏం కడతా ఉన్నారు, బంగారుతో కడతా ఉన్నారా బిల్డింగ్లు అనిపిస్తాను. స్క్వేర్ ఫీట్ తొమ్మిది వేల రూపాయలు, పదివేల రూపాయలు బంగారు వేసి బంగారు రాడ్లతో కడతానట్టున్నారు. అమాంతం పెంచేసి ఇంతకు ముందు లేనిది మొబిలైజేషన్ అడ్వాన్స్ కొత్తగా వీళ్ళు ఇప్పుడు మొదలు పెట్టిస్తూ మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరిట ఇవ్వడము డబ్బు, అందులో పది పర్సెంట్ ఇవ్వడము, ఎనిమిది పర్సెంట్ ఎత్తడము. నాణ్యత లేని పనులు జరుగుతూ ఉన్నా ఎవడు మాట్లాడకూడదు. లూలు లాంటోళ్లకు, ఉర్సా లాంటోళ్లకు రూపాయికే భూములు ఇస్తా ఉన్నా, కారు చౌకగా అయిన భూములు ఇస్తా ఉన్నా ఎవరు మాట్లాడకూడదు, ఎవరు ప్రశ్నించకూడదు. మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేము గతంలో ఎప్పుడూ జరగని విధంగా రాష్ట్రానికి మంచి చేస్తూ మేము పీపీఎల్ చేస్తే నానా యాగీ చేసిన వీళ్ళు ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకి వీళ్ళు పీపీఏ చేసుకున్నా ఎవడు మాట్లాడకూడదు, ఎవడు ప్రశ్నించకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు జరుగుతూ ఉన్నా మాట్లాడకూడదు, హత్య యత్నాలు జరుగుతూ ఉన్నా మాట్లాడకూడదు, దౌర్జన్యాలు జరిగినా మాట్లాడకూడదు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉన్నా మాట్లాడకూడదు. ఎవరు ప్రశ్నించకూడదు, అడగకూడదు. అడిగితే ప్రశ్నిస్తే సుమా తప్పుడు కేసులే. కానీ చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా ఒక్కటైతే నేను చెప్తున్నా, అయ్యా నువ్వు ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా భయపడేది లేదు, ప్రజల తరపున మా పోరాటం ఆగేది లేదు. నీ ప్రభుత్వం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిస్తే మహా అయితే ఇంకా మూడేళ్ళు ఉంటుంది, దాని తర్వాత మాత్రం వచ్చేది మేమే. నీవు పెట్టే కేసులకు, నీతో పాటు నీకు పావులుగా మారిన అధికారులకు ఇద్దరికీ వార్నింగ్ ఇస్తా ఉన్నాం, వడ్డీతో సహా మీరంతా చెల్లిస్తారు. ఏదైతే మీరు ఎత్తుతున్నారో అదే పండుతుంది, ఇది మాత్రం మర్చిపోవద్దండి.